Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే చార్మినార్కి వెళ్ళాము మేము. ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది ఆ వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే నేను, మా ఆడబిడ్డ, మా అక్క, మా అక్క వాళ్ళ కూతురు నలుగురం కలిసి చార్మినార్ వెళ్ళాము. షాపింగ్ అని వెళ్ళామన్నమాట. అంటే అక్కడ మనకు కావాల్సినవి అన్నీ దొరుకుతాయని చెప్పి ఎప్పుడు వెళ్ళలేదు నేను. జస్ట్ చార్మినార్ని అలా దూరం నుండి చూడడమే తప్ప దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదు. అక్కడ షాపింగ్ కూడా ఎప్పుడు చేయలేదు. అక్కడ అన్నీ దొరుకుతాయని చెప్పి ఎప్పుడు అంటుంటారు, కాస్త చీప్గా ఉంటాయని కూడా అంటుంటారు కదా మనకు. అలాగే క్లాత్స్, డ్రెస్సెస్ కుట్టుకోవడానికి, ఫ్రాక్స్ కుట్టడానికి అలా క్లాత్స్ మంచిగా దొరుకుతాయని చెప్పి విన్నాను. అందుకే తీసుకొద్దామని చెప్పి మా అమ్మాయికి పంపించడం కోసం కొన్ని డ్రెస్సెస్ పంపమని చెప్పింది. అంటే తను వెళ్ళేప్పుడు కొంత లగేజ్ ఇక్కడే వదిలేసి వెళ్ళింది. తనకు ఎక్స్ట్రా లగేజ్ అయిందనమాట. వాళ్ళు కరెక్ట్ మినిమం ఇంతనే ఉంటుంది కదా, ఆ లగేజ్ కంటే ఎక్కువ అయింది. దాంతో ఆ లగేజ్ ఇక్కడే వదిలేసి వెళ్ళింది. ఆ లగేజ్తో పాటు ఇంకొన్ని డ్రెస్సెస్ పంపించమని చెప్పింది. అందుకే కొన్ని నేను స్టిచ్ చేసి పంపిద్దామని చెప్పి షాపింగ్కి వచ్చామన్నమాట. అయితే ఈరోజు చాలా క్రౌడ్గా ఉంది. అంటే మామూలుగా కూడా ఇలాగే ఉంటుందంట, ఇవాళ అయితే ఇంకా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఖురాన్ రాసిన అతని పేరు నాకు తెలియదండి, అతని జయంతి అంట. అతని జయంతి సందర్భంగా హాలిడే కాబట్టి, వాళ్ళకి పండగ కాబట్టి ముస్లిమ్స్కి క్రౌడ్ కాస్త ఎక్కువే ఉంది. అయితే ఇవన్నీ చూస్తుంటే నేను ఫస్ట్ టైం ఇలా వచ్చాను ఇక్కడికి. చూస్తుంటే అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. గాజులు, క్లిప్స్, పిల్లలకు సంబంధించిన షూ, బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్, పర్సులు, అబ్బా ఒకటని చెప్పలేమండి. అన్ని ఐటమ్స్ ఇక్కడ కనపడుతున్నాయి చూస్తుంటే. నేను ఫస్ట్ టైం వచ్చిన నిజంగా. అందుకే అందరు చార్మినార్ చార్మినార్ అని ఎందుకంటారో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. అంటే ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అయితే మేము ఇక్కడ షాపింగ్ చేయాలి అనుకున్న బజార్స్ అయితే రెండు ఆపోజిట్లో ఉన్నాయన్నమాట. అంటే ఒకటి మదీనా బజార్ వెళ్ళాలనుకున్నాము. అలాగే మదీనా బజార్కి ఇంకొకటి మేము వెళ్ళాలనుకున్నది ఆపోజిట్లో ఉంది కంప్లీట్గా. ముందు అటు వెళ్ళి అక్కడంతా చూసుకొని అక్కడ కావాల్సినవి కొన్ని కొనుక్కొని మళ్ళీ మదీనా బజార్కి వచ్చామండి. అంటే ఇదంతా నడుస్తూనే చేసాము. చాలా అలసిపోయినట్లు అనిపించింది. అంటే చాలా దూరం దూరంగా ఉంది. వెహికల్స్ పెట్టుకోవాలి, అక్కడ పార్కింగ్ చేసుకోవడానికేమో ఇబ్బందిగా ఉంది, వెహికల్స్ పెట్టుకోలేము. ఇంకా అలా నడుచుకుంటూనే వెళ్ళామన్నమాట మేము. జనరల్గా ఆడవాళ్ళకి షాపింగ్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదండి. అయితే మరి మీకు కూడా ఇలా షాపింగ్ చేయడం ఇష్టమా కాదా కామెంట్ చేయండి. అయితే నాకు మాత్రం షాపింగ్ అంటే భలే చిరాకు వస్తుందండి, అస్సలు ఇష్టం ఉండదు షాపింగ్ చేయడము. ఇప్పుడు మా అమ్మాయి కోసం తప్పదని చెప్పి ఇలా వచ్చాను షాపింగ్కి వెళ్ళడం. ఎప్పుడు మా అమ్మాయి రమ్మన్నా కూడా నేను వెళ్ళేదాన్ని కాదు.
తప్పనిసరి అయితేనే వెళ్ళేదాన్ని. వాళ్ళ బర్త్డేలకి డ్రెస్సెస్ కొనాలన్నప్పుడు మాత్రమే ఎవ్రీ ఇయర్ ఒకసారి రెండుసార్లు అలా వెళ్ళేదాన్ని తప్ప షాపింగ్కి అసలు నేను ఎక్కువ వెళ్ళనే వెళ్ళను. నాకు అసలు ఇంట్రెస్టే ఉండదు. మా చుట్టాలలో కొందరు, మా ఫ్రెండ్స్ కొందరు, అంటే అసలు షాపింగ్ అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారు, నువ్వేంటి ఇంత వింతగా ఉన్నావు అంటుంటారు. ఎప్పుడైనా ఒకసారి ఇలా బయటికి వచ్చినప్పుడు అబ్బా అప్పుడప్పుడు ఇలా రావాలి, వస్తే బాగుంటుంది అనుకుంటాను. మళ్ళీ వచ్చి ఇంట్లో పడ్డానా ఇంకా ఇంట్లోంచి మళ్ళీ కదలబుద్దే కాదనమాట. అయితే ఫ్రెండ్స్, మీకు కూడా షాపింగ్ అంటే చిరాకా? అయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఇష్టం ఉన్నా ఇష్టమని కామెంట్ చేయండి. షాపింగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇష్టం లేదని కామెంట్ చేశారనుకోండి, అమ్మయ్య నాలాంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పి నేను హ్యాపీ ఫీల్ అవుతానన్నమాట. ఇదిగోండి ఈ చార్మినార్ నిజంగా ఈ కట్టడం చాలా అద్భుతమైన కట్టడం కదండి. ఇంతకుముందు ఈ బుర్జులు అన్నీ ఎక్కనిచ్చే వాళ్ళంట, ఇప్పుడు ఆ బుర్జులు ఎక్కడానికి నిషిద్ధం అనమాట, ఎందుకో ఎక్కనివ్వరు. మాకైతే ఇక్కడ అన్నీ దొరకలేదండి అసలు. మదీనాకి కూడా వెళ్ళినాము, అక్కడ మాకు కావాల్సినవి అన్నీ దొరకలేదు. ఇక ఇక్కడ కొన్ని కొన్ని మాత్రమే తీసుకున్నాము.
హలో, మేము చార్మినార్కి వచ్చామండి. చార్మినార్ షాపింగ్కి వచ్చామండి.
ఇదిగోండి ఇదే మదీనా బజార్ అంట. ఈ బజార్లో కొన్ని తీసుకున్నాము. ఇక ఇవి తీసుకున్న తర్వాత అలా కొద్ది దూరం అలా చూసుకుంటూ నడుచుకుంటూ వచ్చామన్నమాట. అంటే ఎప్పుడు రాలేదు కదా, వచ్చినప్పుడు ఇలా చూద్దామని చెప్పి కాసేపు అలా నడుచుకుంటూ వచ్చినాము. కొద్ది దూరం అలా వచ్చిన తర్వాత ఇంకా మేము క్యాబ్ బుక్ చేసుకుని రిటర్న్ వచ్చేసాము. ఇంకా ఆ విధంగా చార్మినార్లో మా షాపింగ్ పూర్తి చేసామన్నమాట. ఇదండి ఈరోజు వీడియో విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.